6 సూపర్ హిట్ అంటున్నారు, కానీ ఇక్కడ సూపర్ 6 హిట్టా సూపర్ 4 మాత్రమే సక్సెస్ అనేది ఇక్కడ ఆలోచించాల్సిన అంశం. ఎందుకంటే సూపర్ 6 అయితే ఇంకా అమలు కాలే, సూపర్ 4 మాత్రమే అమలైనవి. తల్లికి వందనం కానీ, మొన్న దీపం పథకం గ్యాస్కి సంబంధించి అది కానీ, ఇప్పుడు రేపు 15వ తేదీన అమలు కాబోతున్న స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకం కానీ, ఇవే కదా మొత్తం. ఇంకా అమలు కావాల్సిన పథకాలు ఏమున్నాయి? వాళ్ళు 1500 ఆడబిడ్డనిది, అది ప్రధానం. అలాగే నిరుద్యోగులకు ఇస్తానన్న నిరుద్యోగ భృతి, ఈ రెండు కీలకం కదా. ఈ రెండు ఇంకా అమల్లోకి రాలేదు. అంటే 4 పథకాలు మాత్రమే అమలు చేశారు ఇప్పటి వరకు, అది కూడా రేపు 15వ తేదీతో ఇది పూర్తి అయితే కనుక. సో అంటే సూపర్ 4 మాత్రం సక్సెస్ అనుకోవాలి. అక్కడ సూపర్ 6 హిట్, సూపర్ హిట్ అని అప్పుడే ప్రచారాలు చేసేస్తున్నారు. సూపర్ 6 హిట్ ఎప్పుడు అవుతాయి? మిగిలిన 2 పథకాలు కూడా అమలు చేసినప్పుడు సూపర్ హిట్ అవుతాయి, సూపర్ 6 సూపర్ హిట్ అవుతాయి. కానీ ఇక్కడ సూపర్ 6 కాదు, సూపర్ 4 హిట్ అని పెట్టుకోవాలి. సూపర్ 4 అది కూడా 15 తర్వాత పెట్టుకోవాలి. ఆ బస్సు పథకం అమల్లోకి వచ్చేసి అది కంటిన్యూ అవుతుంటే, అది ఇంకా లేదు కాబట్టి ఇప్పటి వరకు దాంతో పోలిస్తేనే 4 పథకాలు అమలు చేసినట్టు లెక్క. ఇంకా 2 పథకాలు పెండింగ్లో ఉన్నాయి. కానీ ఈ లోపులోనే తెలుగుదేశం పార్టీ నాయకులు సోషల్ మీడియాలో ఈ ప్రచారం అయితే గట్టిగా చేసేసుకుంటున్నారు, సూపర్ 6 హిట్, సూపర్ 6 హిట్ అని. వైసీపీ అయితే అసలు సూపర్ 6 పథకాలు ఎక్కడ అమలు చేశారు, అన్నీ అందులో లోపాలే ఉన్నాయి కదా, డొల్లతనమే కదా అంటున్నారు. ఓకే, అమలు అయితే చేశారు, ఒప్పుకోవాలి దానికి. కేంద్రం ఇచ్చిన నిధులతో అమలు చేసిన అన్నదాత సుఖీభవ అమలు చేశారు, తల్లికి వందనం కొంతమంది పడి కొంతమందికి పడలేదు కదా అంటున్నారు వైసీపీ. కానీ ఆ పథకం అయితే అమలు చేశారు. అలాగే గ్యాస్, ఉచిత గ్యాస్ ఏడాదికి 3 సిలిండర్లు ఇస్తానన్నారు, ఆ పథకం కూడా అమలు చేశారు. రేపు స్త్రీ శక్తి పథకంలో ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయబోతున్నారు. అంటే ఇక్కడ 4 పథకాలు ఇంకా అమలైనట్టే. ఇంకా అందులో లోపాలు ఉన్నాయి, అర్హులు అనర్హులు ఎంచారంటే ఇంకా అవన్నీ తప్పదు. 4 పథకాలు అయితే అమలు చేసేశారు. ఇక 2 పెండింగ్లో ఉన్నాయి. ఆ 2 ఏంటంటే నిరుద్యోగ భృతి ఒకటి, 1500 మహిళలకి ఇస్తానన్నది ఒకటి, ఆడబిడ్డనిది. ఇంకా ఆ 2 విషయంలోనే క్లారిటీ రావాలి, చేస్తారా చెయ్యరా అనేది, లేదు సూపర్ 4తోనే ఇక హిట్ కొట్టేసాం అని అనుకుంటారా అనేది క్లారిటీ ఇవ్వాలి.